నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ School Attendance App update వచ్చింది. ఈ అప్డేట్లో కొత్తగా క్యూఆర్ సబ్స్క్రిప్షన్ ట్యాగింగ్ మాడ్యూల్ అనేది యాడ్ చేయడం జరిగింది. ప్లేస్టోర్లో స్కూల్ అటెండెన్స్ అని టైప్ చేసి చూస్తే ఈ విధంగా వస్తుంది. అప్పుడు ఈ అప్డేట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అప్డేట్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూసినట్లయితే అప్డేట్ అయ్యింది, ఇన్స్టాల్ అవుతుంది. అప్పుడు ఓపెన్ అని కనిపిస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేసి చూసినట్లయితే కొత్తగా ఏమేమి యాడ్ అయ్యి యాడ్ అయ్యాయి అనేది మనకు కనిపిస్తాయి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, కింద లాస్ట్లో క్యూఆర్ సబ్స్క్రిప్షన్ ట్యాగింగ్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. ఇది ఓపెన్ చేయాలంటే ఫస్ట్ సింక్రనైజ్ చేయాలి. సింక్రనైజ్ చేసిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అని ఉంది కదా, అందులో క్లాస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నైన్త్ ఏ నైన్త్ బికి మాత్రమే ఇవ్వడం జరిగింది. For example ninth A select చేసుకున్నాను. ఈ విధంగా నంబరు, నేము, క్యూఆర్ కోడ్ వస్తాయి. ఇక్కడ ఈ క్యూఆర్ క్యాప్చర్డ్ అని అడుగుతుంది, క్యాప్చర్ చేశారా లేదా. తర్వాత ఇక్కడ సబ్స్క్రిప్షన్ ఐడి ఎంటర్ చేయాలి. పక్కనే క్యూఆర్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా స్కానర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆయా క్యూఆర్ కోడ్ని మనం దీంతో స్కాన్ చేయొచ్చు. స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్డా లేదా అనేది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ సబ్స్క్రిప్షన్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కంప్లీట్ అవుతుంది ప్రాసెస్ ఒక్కొక్కరిది. ఈ విధంగా కొత్తగా క్యూఆర్ సబ్స్క్రిప్షన్ ట్యాగింగ్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇది నిన్ననే అంటే రెండో తారీఖు రాత్రి ఈ యాప్ అప్డేట్ చేయడం జరిగింది. ఈ యాప్ని అప్డేట్ చేయడానికి ఈ వీడియో కింద లింక్ ఉంది ఫ్రెండ్స్, ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఈ యాప్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరిన్ని తాజా వీడియోల కోసం మన ఏపీ టీచర్స్ టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.